శరణ్య బాధపడుతూ ఫోన్ పెట్టేసి లహరికి చెప్పి ఫోన్ పెట్టేసిన తర్వాత అక్కడి నుంచి బయలుదేరి వెళ్తూ ఉంటుంది. ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాక పక్కనే ఒక గుడి ఉంటే ఆ గుడిలోకి వెళ్తూ ఇలా అనుకుంటూ ఉంటుంది, ఏంటిది నాకు ఇలాంటి పరిస్థితి వచ్చింది, ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలి అని శరణ్య ఆలోచిస్తూ ఉంటుంది. అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. శరణ్య వెళ్తూ ఇలా అనుకుంటుంది, నేను ఇప్పుడు కానీ ఇంటికి వెళ్ళాను అంటే అత్తయ్య వాళ్ళకి సమాధానం చెప్పాలి, అక్కడికి వెళ్ళకూడదు. అయినా ఆయన నా మీద ఇంత దుర్మార్గంగా ఆలోచిస్తూ ఉంటే నేను ఎలా వెళ్ళను, ఆ ఇంటికి వెళ్ళకుండా ఉండటమే నేను మంచిదేమో అని శరణ్య అనుకుంటూ ఉంటుంది. అలా ఆలోచించుకుంటూ ఇంకా గుడిలోకి వెళ్ళి కూర్చొని చాలాసేపు బాధపడుతుంది. ఇలా అనుకుంటుంది, ఆయన నన్ను ఎంత అసహించుకుంటే నా మీద ఇలాంటి నిందలు పడేలా నన్ను పోలీస్ స్టేషన్ మెట్లు కూడా ఎక్కిస్తారు. ఆయనకి అంత నచ్చినప్పుడు నేను ఎందుకు వెళ్ళటం, ఆయన కోసం నేను ఆరాటపడటం కూడా కరెక్ట్ కాదు అని శరణ్య అనుకుంటుంది. ఇక అక్కడి నుంచి లేచి దాహంగా అనిపించి ఆ గుడిలో ట్యాప్ దగ్గరికి వెళ్ళిపోయి వాటర్ తాగుతుంది. అలా వాటర్ తాగి వెనక్కి తిరిగి మళ్ళీ గుడి లోపలికి వస్తూ ఉంటుంది. అయినా నేను ఇంకెక్కడికి వెళ్ళలేను, నా బాధని ఎవరికీ చెప్పుకోలేను, నన్ను కాపాడటానికి ఎవరున్నారు అని అనుకుంటూ అలా వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆ ఆనంద కారు వచ్చి ఆగుతుంది. ఆనంద కూడా గుడిలోకి నవ్వుకుంటూ వస్తూ ఉంటుంది. ఆనంద ఆ గుడిలోకి ఇలా నవ్వుకుంటూ వస్తూ ఉంటే ఇంకా శరణ్య ఏమో అక్కడ నుంచి ముందుగా శరణ్య వస్తూ ఉంటుంది. శరణ్య వెనకాలే ఆనంద కూడా నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక అలా ఇద్దరు వెనకాల వె శరణ్య ముందు ఆనంద వెనకాల ఇద్దరు అలా లోపలికి వస్తూ ఉంటారు. అప్పుడే వెనక నుంచి వచ్చి శరణ్య భుజం మీద ఒక చెయ్యి పడుతుంది. ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూస్తుంది శరణ్య. మరి శరణ్యని అలా వెనక నుంచి చెయ్యి వేసింది ఎవరు? ఆనందనేనా, లేదంటే చివర్లో వచ్చి దర్శన, ఇంకెవరైనా వచ్చి తనని మాట్లాడతారా, లేదంటే ఆనందే చూస్తే ఇంకా బాగుంటుంది కదా అనేది నా ఒపీనియన్. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.